కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చొరవ వల్ల విడవలూరు మండలం తీర ప్రాంతమైన పెద్దపాలెం వద్ద బకింగ్హామ్ కెనాల్కు మహర్దశ పట్టిందని స్థానిక మత్స్యకార కాపులు ఆనందం వ్యక్తం చేశారు. పెదపాలెం గ్రామంలోని బకింగ్హామ్ కెనాల్ వద్ద పూడికతీత పనులు చేపట్టకపోవడంతో గత కొన్ని నెలలుగా నీరు పారుదల లేక దుర్వాసన రావడంతో పాటు చేపలు చనిపోతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా ఆమె సానుకూలంగా స్పందించి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పూడికతీత పనులు చేపట్టిందని వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మండల టీడీపీ కన్వీనర్ శ్రీధర్ రెడ్డికి, నాయకులు వంశీకృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెదకాపులు బాబు, చిరంజీవి, పోలయ్య, తాతారావు, పాపారావులు పాల్గొన్నారు.
అది లోతు అంగే పరపే. పెదపాలెం, నేను ఊటుకూరు పెదపాలెం పెదకాపుని. నా పేరు చిరంజీవి. మా గ్రామానికి మన మేడం ప్రశాంతమ్మ గారు ఏం అడిగినా ఈరోజు కూడా ఏం అడిగినా కూడా కాదనక ఏం ఎప్పుడు ఏం అడిగినా కూడా వెంటనే స్పందించి మేడం గారు అంతా మీకు ఏం కావాలని అడిగి అడిగి మరి మనకి ఏం ఇబ్బంది ఉన్నా ఆమె చేస్తున్నారు. ఇలాంటి మేడం మనకు దొరికినందుకు ఆమె మనకి ఒక దేవతతో సమానం. మా మాకు ఈ నియోజకవర్గంలో మా గ్రామానికి మాకు ఏదైనా సరే ప్రతి ఒక్కరు కూడా మేడం మాకు అంత హెల్ప్గా ఉన్నారు. మేము కనిపిస్తే మమ్మల్ని పలకరించడం కానీ, మాతో మాట్లాడడం కానీ, మీకు ఏం కావాలా అని చెప్పడం కానీ, అడగడం కానీ, ఈ తీరున మేము.
ప్రశాంత్ రెడ్డి గారికి, మన ఎంపీ గారైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే కాపులకి, పెద్దలకి అందరికీ నమస్కారం. ఇప్పుడు బకింగ్ కెనాల్ దాదాపు ఐదు నెలల నుంచి ఈ పూడిక పూడిపోవడంతో బకింగ్ కెనాల్ మురుగుపడి చాలా వరస్ట్గా ఉండేది. అప్పుడు గ్రామస్తులందరూ మాట్లాడుకొని ఈ విధంగా ఈ నీళ్లు మురికి వల్ల ఆ గ్రామానికి చాలా స్మెల్ రావడం, విపరీతంగా దోమలు రావడం, చాలా గందరగోళం ఉండింది. ఆ విధంగా గందరగోళం ఉండే లోపల మేమంతా గ్రామం అంతా కూర్చొని మాట్లాడుకొని ఈ విధంగా మన ఎమ్మెల్యే గారిని అడుగుదామని నిర్ణయించుకున్నాము. అదే.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మా మత్స్యకారుల గ్రామం తరపున ముందుగా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా మత్స్యకారులు అంటే మా మత్స్యకారులు ఏ పని అడిగినా వెంటనే స్పందించి అభివృద్ధి చేయడానికి మేడం గారు ఎల్లప్పుడూ ముందు ఉంటారని మరొక్కసారి నిరూపించుకున్నారు. విడవలూరు మండలం పెద్దపాలెం గ్రామ పంచాయతీ పెద్దపాలెం గ్రామ మత్స్యకారులు వేటకు వెళ్ళాలంటే బంకిన్ కెనాల్ ద్వారా సముద్రానికి వేటకి వెళ్ళి జీవనోపాధం సాగించాలి. కానీ గత కొన్ని నెలలుగా ఈ బంకిన్ కెనాల్ పూడిపోవడంతో గ్రామస్తులు వేటకి వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ఈ సమస్యల్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన వెంటనే మేడం గారు స్పందించి తమ సొంత నిధులతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా.